నమస్తే, welcome to dot news. నేను మాణిక్. తెలంగాణ రాజకీయాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు ఒకరిపై ఒకరు మాటల యుద్ధాలకు పాల్పడుతున్నారు. నిజానికి మాటలతో ఆగకుండా చేతల వరకు తెచ్చుకుంటున్నారు. ప్రతి విషయంలోనూ ఫైర్ అవుతూ తగ్గేదేలే అంటున్నారు. మరి ఇప్పుడు చూస్తే మాజీ ఎమ్మెల్యే balka suman కయ్యానికి కాలు దువ్వారనే చెప్పుకోవాలి. ఏకంగా సీఎం revanth reddyకి చెప్పు చూపిస్తూ వార్నింగ్ ఇవ్వడంతో తెలంగాణలో రాజకీయాలు మంటలు చెలరేగాయి. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్పై సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలపై గులాబీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారని, కేసీఆర్ను అంటే చెప్పుతో కొడతామంటూ వేదికపైనే చెప్పు చూపిస్తూ ఆగ్రహం వ్యక్తం చేయడం ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్పై సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలు అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీశాయి. సీఎం పద్ధతిగా మాట్లాడాలని, సర్కార్ మంత్రులు హామీలపై దృష్టి పెట్టాలని బీఆర్ఎస్ నేతలు సూచనలు ఇస్తున్నారు. అయితే వారికి ధీటుగా అధికారం పోయినా బీఆర్ఎస్ నేతలు ఇంకా మారలేదని కాంగ్రెస్ నేతలు కౌంటర్ ఇస్తున్నారట. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని సీఎం revanth reddy అవమానించారని ఆగ్రహిస్తూ balka suman ఒక రేంజ్లో మాటలు జులిపించారు. మంచిర్యాల జిల్లాలో బీఆర్ఎస్ పార్లమెంటు స్థాయి సమావేశంలో సీఎం revanth reddyపై balka suman రెచ్చిపోయి సంస్కారం అడ్డు వస్తుందంటూనే అసభ్య పదజాలంతో revanth reddyని దూషించారని కాంగ్రెస్ శ్రేణులు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. balka suman వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్ నేతలు మంచిర్యాల స్టేషన్లో ఫిర్యాదు చేయగా balka sumanపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి రెండు వందల తొంభై నాలుగు బి, ఐదు వందల నాలుగు, ఐదు వందల ఆరు సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేసినట్లు సమాచారం. ఇక కాంగ్రెస్ నేతలు కేసులతో పాటు సుమన్ వ్యాఖ్యలకు నిరసనగా మంచిర్యాలలో ఆందోళన చేపట్టారు. balka suman దిష్టిబొమ్మకు చెప్పుల దండ వేసి కాళ్లతో తన్ని నిరసన తెలిపారని సమాచారం. సీఎం revanth reddyకి balka suman వెంటనే క్షమాపణ చెప్పాలని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, బాల్కా శవయాత్ర కూడా చేసినట్లు సమాచారం. వెంటనే క్షమాపణ చెప్పాలని, లేకపోతే బాల్కా సుమన్ను మంచిర్యాలలో తిరగనివ్వమని కాంగ్రెస్ నేతలు హెచ్చరిస్తున్నారట. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడించి బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టడం ఖాయమని, రాష్ట్రంలో గులాబీ జెండా అనేది లేకుండా చేస్తామని కాంగ్రెస్ నేతలు సవాల్ విసరడం కూడా చేస్తున్నారట. ప్రస్తుతం సుమన్ వ్యాఖ్యలు తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మొత్తానికి ఈ వ్యాఖ్యలు ఏ పరిణామాలకు దారితీస్తాయో చూడాల్సిందే మరి.
Please subscribe Dot News.